Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరంలో మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో I C D S Sankhavaram ఏర్పాటు చేసిన మిషన్ వాత్సల్య పథకం బాలల సంరక్షణ చట్టాలపై అవగాహన కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా మిషన్ వాత్సల్య పథకంలో భాగంగా అనాథ శిశువుల కోసం ఏర్పాటు చేసిన ఉయ్యాలను ఆవిష్కరించారు. అనంతరం తల్లిపాల వారోత్సవాలు రెండువేల ఇరవై ఐదులో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శిశువులకు తల్లిపాలు ఎంతో శ్రేష్టమైనవి అని, వాటివల్ల శిశువులలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని అన్నారు. బాలల హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని అన్నారు. బాలల చట్టాలపై అందరికీ అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టిడిపి సీనియర్ నాయకుడు పర్వత సురేష్, టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెన్నశివ, ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త మేడిశెట్టి సూర్య కిరణ్ బాబీ, జనసేన సంయుక్త కార్యదర్శి కరణం సుబ్రహ్మణ్యం, జనసేన శంఖవరం మండల జనసేన అధ్యక్షులు గాబు సుభాష్, నాలుగు మండలాల కూటమి నాయకులు, అధికారులు, ఎన్డీఏ కూటమి శ్రేణులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శిక్షణ కార్యక్రమం ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఈరోజు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాము.
ఆ ఉయ్యాల గురించి మరి ఉయ్యాల యొక్క ప్రాముఖ్యత గురించి మీరు అందరూ గమనించారు. కూర్చున్న వాళ్ళందరూ ఈ గౌరవ శాసనసభ్యుల వారి చేత ఓపెన్ చేయబడిన ఉయ్యాలలో ఎక్కువ మంది పిల్లలు రావాలని కాదు, కానీ అవసరతలు ఉన్నటువంటి పిల్లలు మాత్రమే రావాలి. అది మాత్రం గుర్తించండి. మా మీడియా మిత్రులు కూడా దత్తత గురించి, ఫాస్టర్ కేర్ గురించి మీ మీడియా ద్వారా మేడం గారి యొక్క పిలుపుని అందరికి అందించాలని చెప్పి కోరుతూ, అమ్మ సిజర్ ఎక్కడుందో ఒకసారి ఇవ్వండి రా. గట్టి చప్పట్లతో ఉయ్యాల మనం ప్రారంభించుకున్నాం. మరి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you madam.
తల్లిపాల వారోత్సవాల్లో మేము కూడా పాల్పంచుకుంటున్నామండి. సో ముందుగానండి తల్లిపాల వారోత్సవాలు అన్నవి మనకు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది.
సో ఈ తల్లిపాల వారోత్సవాలకి ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్ మీద అవగాహన కల్పించాలి, అవేర్నెస్ కల్పించాలి. అలానే ఈ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల తల్లికి ఎంత లాభం ఉంది, అలానే పుట్టిన బిడ్డకు కూడా ఎంత లాభం ఉంది అన్నది అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే ఈ తల్లిపాల వారోత్సవం అన్నది ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మనం బ్రెస్ట్ ఫీడింగ్ వీక్గా చెప్పుకుంటాం మేడం. మంత్స్ లోపు ఎలాంటి ఫుడ్ కూడా బేబీకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ జ్వరం వచ్చినా ఏమొచ్చినా సరే ఆ తల్లిపాలే దానికి రోగనిరోధక శక్తి కూడా ఉపయోగపడతాయి. సో దీన్ని గమనించుకొని తల్లులందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే ఫస్ట్ ఆరు నెలలు ఓన్లీ బ్రెస్ట్ మిల్క్ ఇవ్వాలమ్మా, ఇంకేమి ఇవ్వవసరం లేదు పిల్లలకి. సో అది ఇవ్వడం వల్ల లాభాలు ఏంటి అంటే ఫస్ట్ ఏంటంటే బేసికలీ బేబీకి ఇమ్యూనిటీ డెవలప్ అవుతుందండి. ఈ ఇమ్యూనిటీ రోగనిరోధక శక్తి.
ఇన్వాల్వ్ అయ్యి ఇవాళ ఈ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని నిరంతర తపనతో అనేక మంది మేధావుల సహకారంతో మరి అనేక కార్యక్రమాలు రూపకల్పన చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజలకి ప్రభుత్వానికి వారధులుగా ఫీల్డ్ స్టాఫ్లో అంగన్వాడీ ఐసీఎస్ కానీ, అదేవిధంగా ఆశాలు కానీ, మరి డ్వాక్రాలు కానీ, మరి వీళ్ళంతా కూడా ఉండటం జరిగింది. మీకు తెలుసు, ఆ రోజు ప్రస్తుత శాసనసభ్యురాలు తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మీరు ఒక కార్యక్రమం తీసుకునే ధర్నా కార్యక్రమం తీసుకుంటే ఆ రోజు మీకు శంఖవరం గ్రామంలో మాట ఇచ్చారు మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా. మరి తర్వాత ఒక కార్యక్రమంలో ఒక సోదరిమణికి ఇబ్బంది అయితే మరి కలెక్టర్ గారితో మాట్లాడి ప్రభుత్వ నిబంధనలు అనుకరించకపోయినా సరే ప్రత్యేకంగా అమ్మాయికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి కూడా ఇక్కడే ఉన్నారు, ఉన్నారా? బుల్లమ్మ అమ్మాయి పోస్టింగ్ ఇచ్చారు కదా, మీరు ధర్నా చేస్తే. మరి ఆ విధంగా మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా వారు మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు ఒక స్త్రీ, మరి స్త్రీ ఒక వ్యవస్థను చక్కబెట్టాలి, ఒక వ్యవస్థ బాగుపడాలంటే స్త్రీ పాత్ర చాలా ముఖ్యం. ఎందుకంటే మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మొట్టమొదటిగా మనం గురువుని తలుచుకుంటూ ఉంటాం. మరి ఆ వరవడిలో భాగంగానే అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు మన సత్యప్రభ రాజా గారు. మరి తన భర్త ఏదైతే దివంగత నేత రాజా గారి ఆశయం మేరకు ప్రతి కార్యక్రమంలోని ప్రత్యేక ప్రేరణ స్ఫూర్తి, అదే వరవడిని అదే సత్ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మన సత్యప్రభ గారు కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ శంఖవరం మండలం మండల హెడ్ క్వార్టర్గా ఉంది. మరి ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా మరి అభివృద్ధికి రోజునటువంటి పరిస్థితుల్లో మరి ఈ కళ్యాణ మండపాన్ని ఆ రోజు పర్వత సుబ్బారావు గారు శాంక్షన్ ఇప్పిస్తే మరి శిథిలావస్థలో ఉంది కళ్యాణ మండపం అని ఎమ్మెల్యే గారు చెప్తే ఈఓ గారికి చైర్మన్ గారికి ఒక ఫోన్ కాల్ చేసి మరి సంబంధిత అధికారులందరినీ కూడా ఇక్కడికి పంపించి దీని రెనోవేషన్ కోసం పన్నెండు లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చినందుకు శంఖవరం గ్రామం తరపున మండల హెడ్ క్వార్టర్గా ఉంది కాబట్టి మండలం తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామమ్మా. అదేవిధంగా మరి పెదవాపరం చెరువు రిపేర్లు వచ్చినప్పుడు తర్వాత సిడిపో నూతనంగా రావడం, మూడు కార్యక్రమాలు, ఒకటి తల్లి పిల్ల వారోత్సవం, రెండు ఊయల కార్యక్రమం. మరి జిల్లా నుంచి వచ్చిన చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే చాలా మంది పిల్లలు లేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఎక్కడి నుంచి అన్నది తెచ్చుకుంటే చట్టపరమైనటువంటి ఇబ్బంది వస్తున్న పరిస్థితుల్లో మరి ఇటువంటి చక్కటి కార్యక్రమం రూపకల్పన జరిపినటువంటి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి, ఆ కమిటీలో మెంబరైన మీకు మరి అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇటువంటి ఏ కార్యక్రమమైనా సరే మీరందరూ కూడా మనస్ఫూర్తిగా సత్యప్రభ రాజా గారి వెంట ఉండి వారిని ప్రోత్సహించి వారితో కార్యక్రమాలు చేసి మరి ఈ నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలపడం కోసం మీ వంతు సహాయ సహకారాలు అభ్యర్థిస్తూ మరి కార్యక్రమంలో ముఖ్య అతిథి గారు సత్యప్రభ గారు మాట్లాడుకోవచ్చు.
బాల వారోత్సవాలు మిషన్ వాత్సల్య పేరిట ఐసిడిఎస్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి నాతో పాటు ఇచ్చేసి వేదిక మీద ఉన్న మన జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు బాబీ గారికి, అదేవిధంగా పెద్దలు మన వ్యవసాయ మార్కెట్ చైర్మన్ అయిన బద్ది రామారావు గారికి, సురేష్ గారు, శంఖవరం రౌతులపూడి మండలాలకు సంబంధించిన కార్యక్రమం. ఇందులో ఈరోజు చిన్న విషాదకరం కూడా, ఎందుకంటే సంతోషం ఏంటంటే చెత్త కుప్పల్లోని ఆ తుప్పల్లోని పడేసి కన్నా వాళ్ళు చేసిన ఈ కార్యక్రమం నిజంగా చాలా సంతోషకరమైన కార్యక్రమం. ఎందుకంటే ప్రభుత్వం తరపున వారు పిహెచ్సిలోనూ సిహెచ్సిలోనూ ఉయ్యాలు అక్కడ పెట్టినప్పుడు ఆ బిడ్డను ఆ చెత్త కుప్ప తుప్పల్లో కన్నా ఆ ఉయ్యాల్లో పెడితే వారు దత్తత తీసుకుని వారు ఆ బిడ్డ భవిష్యత్తును తీర్చిదిద్దింది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. దీన్ని ఇంకొకటి, ఇటువంటి పరిస్థితి ఏ బిడ్డకి రాకూడదని మనం ఒక పక్కన విషాదకరం. నాయకులకి సిబ్బందికి కూడా చెప్పేది, మీ మీ గ్రామాల్లో ఈ దీని గురించి చట్టాల గురించి ఒక అవగాహన కల్పించడం అనేది ప్రతి ఒక్కరికి ఆవశ్యకత అనేది ఉంది. అదేవిధంగా బాల కార్యక్రమ కార్మిక వ్యవస్థ గురించి, బాల్య వివాహాల గురించి, లైంగిక వేధింపుల గురించి, వీటిలన్నింటినీ ఇంకొక చట్టం ఉంది. ఆ చట్టాలని మనం ప్రతి ఒక్కరికి ఎక్కడ ఉన్న మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఒక విలేజ్లో ఉన్న చదువుకొని వాళ్ళకి కూడా ఈ చట్టం గురించి ఒక అవగాహన కల్పించడం ద్వారా వీటిలన్నింటినీ నిర్మూలించడానికి మన వంతు పాత్ర కూడా మనం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఏదైతే కార్మిక వ్యవస్థని, బాల కార్మిక వ్యవస్థని, శ్రమ దోపిడిని మనం అంతమొందించిన రోజున బాలలు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఒక మానసికంగా శారీరకంగా కూడా ఒక దృఢత్వంతో వారి ఎదుగుదలకి మనం ఎంతో ఉపయోగపడడంలో మనం కూడా కారకులు అవుతాం. బాల్య వివాహాలు దీని గురించి నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, బాల్య వివాహాలు అన్నది ఎన్ని చట్టాలు వచ్చినా, ఎంతమంది ఎంత ఎన్ని చెప్పినా ఇప్పటికీ ఎక్కడో ఏదో మారుమూల ప్రాంతాల్లో ఈ బాల్య వివాహాలు అనేది జరుగుతుంది. దీన్ని మనం అంతమొందించిన రోజున ప్రతి ఆడపిల్ల అదేవిధంగా ఈ వివాహాలు అన్నది ఆపివేయడం వల్ల వారికి ఒక అవగాహన కల్పించడం వల్ల తల్లిదండ్రులకి ప్రతి ఆడపిల్ల ప్రశాంతమైన వాతావరణంలో వారికి ఒక మానసిక ఎదుగుదల వచ్చినప్పుడు ఆ మహిళ అదే ఆ అమ్మాయి ఒక దృఢత్వంతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ బాల్య వివాహాలు అనేది ఎక్కడా మనం జరగని నాయకులు అదేవిధంగా సిబ్బంది కూడా దీని మీద ఒక అవగాహన ప్రతి గ్రామాల్లో కల్పించాలని, బాల కార్మికులను కూడా ఇటువంటివి ఎక్కడా జరగకుండా, ఈ శ్రమ దోపిడీ అన్నది జరగకుండా చూడాలని సందర్భంగా సిబ్బంది తెలియజేస్తూ, ఈ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిజంగా తల్లిపాల ఎంత ఆరోగ్యమైనవి, ఎంత శ్రేష్టమైనవి అనేది అందరికీ తెలిసిందే. దీనివల్ల ఆ బిడ్డ ఎంత మానసిక ఎదుగుదల, ఇమ్యూనిటీతో ఎదుగుతాడు అన్నది కూడా మనం అవగాహన కల్పించాలి. పుట్టిన దగ్గర నుంచి ఒక ఆరు నెలల వరకు ఈ తల్లిపాలు తాగడం వల్ల ఆ బిడ్డ ఆరోగ్యంగా దృఢత్వంగా పెరుగుతూ అన్నది అప్పటి నుంచి ప్రారంభమవుతుంది. దీన్ని మనం ప్రతి గర్భవతులుగా ఉన్నప్పుడే, ఎందుకంటే ఈ అంగన్వాడీ కేంద్రాల్లో గర్భవతి అయిన దగ్గర నుంచి వారికి మీరు ప్రతిదీ ఆహారం, పోషకాహారం అందించడంలోనే వారికి సరైన ఆరోగ్యకరమైన సూత్రాలు అన్నీ చెప్పడం వల్ల మీ వంతు అప్పటి నుంచే వారికి ఒక అవగాహన కల్పించాలి. తల్లిపాల గురించి వారికి ఎంత శ్రేష్టమైనవి, ఎంత ఆరోగ్యవంతమైనవి ఆ తల్లికి, ఆ గర్భవతులకి చెప్పడం ద్వారా రాబోయే కాలంలో ఆ బిడ్డలని వాళ్ళు ఆ తల్లి ఆ బిడ్డలకి పాలు ఇవ్వడం వల్ల ఆరు నెలలు ఆ దృఢత్వంగా పెరుగుతారన్నది ఆ గర్భవతులకి మీరందరూ అవగాహన కల్పించాలి. తల్లి తర్వాత మొట్టమొదటి గురువు అంగన్వాడీ కేంద్రాలు. ఆ బిడ్డ ఆ అమ్మాయి అయినా అబ్బాయి అయినా స్కూల్కి వెళ్ళే ముందు మీ దగ్గరికి వచ్చి ఉన్నప్పుడు మీరు మొట్టమొదటి గురువు అవుతారు. అక్కడ ఉన్న అక్కడి నుంచే ఆ బిడ్డ ఎలా ఎదుగుదల, ఒక మానసిక ప్రశాంతమైన వాతావరణంలో ఎదుగుదల, ఆ బిడ్డ యొక్క జ్ఞానవంతుడిగా ఎదగడం అన్నది అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. దీన్ని కూడా మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలని, ఇటువంటి కార్యక్రమాలను ముందు ముందు కూడా మన ప్రభుత్వం సహాయంతో మనం మరింతగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు మనం నేను ఏదైతే ఈ నియోజకవర్గ అభివృద్ధిని ఒక ఆశయం కోసం ఇలా ముందుకు వస్తున్నానో దాన్ని నా పెద్దలందరూ నన్ను సహకరిస్తూ నన్ను ఇలా ముందుకు నడిపించడం వల్ల నేను ఏం చేసినా నా వెనక వారందరూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో కూడా మీ అందరి సలహాలతో, మీ అందరి అండదండలతో, ఆలోచనలతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలని, మీ అందరికీ కూడా రాబోయే కాలంలో నాకు సహకరించి ప్రతి ఒక్కరూ మనం ఈ నియోజకవర్గంలో ఎటువంటి సమస్య అంటే మీ మీ విభాగాల్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకుని ముందుకు వెళ్దామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపించి ఇంత ఏర్పాటు చేసినందుకు ఆ విభాగాలకి మరి ముఖ్యంగా శంఖవరం గ్రామ నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు.
వంగలపూడి బాబు. తర్వాత టీడీపీ.
ఇంత గణనీయంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన శాసనసభ్యులు గట్టిగా చప్పట్లతో Women and Child Welfare Department వారి ఆధ్వర్యంలో సిడిపిఓ గారు వారి సూపర్వైజర్ బృందం సత్కరిస్తుంది. ఇంకోసారి గట్టిగా చప్పట్లతో మేడం యొక్క ఆధ్వర్యంలో మనం అందరం ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ వారు ఇచ్చిన పిలుపును ముందు ముందు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాం. Thank you madam, thank you so much.